అందరికీ నమస్కారం అండి. ముఖ్యమైన విషయం అండి, అందరూ వీడియో చివరి దాకా అయితే చూడండి. 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించా అంటాడు, కానీ 3 సంవత్సరాలే పరిపాలించాడు, 2 సంవత్సరాలు కరోనా పరిపాలించింది. ఈ 3 సంవత్సరాల్లో జగనన్న చేసిన స్కాముల్లో పెద్ద స్కామ్ ఏంటంటే జగనన్న ఇల్లు. చెరువుల్లో వాటిల్లో ఈ పొలాల్ని 3 లక్షలకి 4 లక్షలకి కొనేసి 20 కోట్లకు కొన్నాం, 30 కోట్లకు కొన్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన నాయకులందరూ బిల్లులు పెట్టుకుని సుమారు 15,000 కోట్లకు పైన అవినీతి జరిగింది. అందులో మన కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, అప్పుడు కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అది బాత్రూమ్గా కూడా పనికిరాదు అని చెప్పి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే ఈ వ్యాఖ్యలు చేసింది. ఇలాగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళు వేల కోట్లు కబ్జా చేసుకుని పోవచ్చు. వాళ్ళ వల్ల ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి ఉపయోగం ఉండదు. వాళ్ళ వల్ల ఆంధ్రప్రదేశ్ యువతకు ఒక ఉద్యోగం కూడా రాదు. వాళ్ళు ఎంతైనా తినేయచ్చు, ఎంతైనా చేసేయచ్చు. కానీ కూటమి ప్రభుత్వం అంట 99 రూపాయలకి ఎకరం పొలం అని అదని ఇదని ఇస్తుందంట. అది పెద్ద తప్పంట. ఎందుకంటే ఈ పారిశ్రామికవేత్తల్ని ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమేసిన పార్టీ ఏమన్నా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన తరిమేశాక వాళ్ళని మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి తెచ్చుకోవాలి అంటే ఎంత కష్టమో మీరే ఆలోచించండి. ఇటువంటివన్నీ చేసుకుంటూ కొన్ని కొన్ని సౌకర్యాలు వాళ్ళకి కల్పిస్తే, ఆంధ్రప్రదేశ్లో వచ్చి పెట్టుబడులు పెడితే ఆంధ్రప్రదేశ్లో యువతకి ఉపాధి దొరికే అవకాశం 100% ఉంది. కాబట్టి యువతకి ఉపాధి కల్పిస్తానన్న చంద్రబాబు నాయుడు అండ్ కూటమి ప్రభుత్వం వాళ్ళ బాధ్యతను తీర్చుకోవడానికి కొన్ని కొన్ని సౌకర్యాలు కల్పించాలి. ఆ లెక్కలోనే కొన్ని సౌకర్యాలు 100% కల్పించాలి. మనం గనక ఇంతకుముందు 2014కు ముందు ఎన్డీఏ గవర్నమెంట్ రాకముందు గుజరాత్లో కూడా ఇదే జరిగింది. ఇప్పుడు ఏదైతే ఢిల్లీ పక్కన నోయిడా ఉత్తరప్రదేశ్లో అంత డెవలప్ అవుతుందంటే వాళ్ళు కూడా ఇటువంటి సౌకర్యాలే కల్పించారు. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, పేటిఎమ్స్. ఆంధ్రప్రదేశ్లో యువతకు ఉద్యోగాలు కావాలన్నా, జగన్ చేసిన దుర్మార్గానికి వెళ్ళిపోయిన కంపెనీస్ తిరిగి రావాలన్నా సరే కొన్ని కొన్ని సౌకర్యాలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పించాలి. వాటిలో భాగంగానే కొన్ని కొన్ని కల్పిస్తుంది. చంద్రబాబు నాయుడు గారి ఇంటి కుటుంబ సభ్యులకో, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులకో 99 రూపాయలకు భూములు ఇవ్వట్ల. ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి.